యూనివర్సిటీ తప్పిదం విద్యార్థులకు శాపం కావొద్దని,విద్యార్థులకు జరిగిన అన్యాయాన్ని వెంటనే సరిదిద్దాలని B C political J A C state chairman Rachala Yugandhar Goud Telangana public service కమిషన్కు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ పోస్టులకు T G P S C two thousand twenty two December ఇరవై మూడు నోటిఫికేషన్ను విడుదల చేసింది. నోటిఫికేషన్ నాటికి బీఈడీ పాస్ అవ్వాలని నిబంధన ఉందని, నోటిఫికేషన్ డేట్ కంటే రెండు రోజుల ముందే ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి పదకొండు మంది అభ్యర్థులు పాస్ అయ్యారని ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు డిసెంబర్ ముప్పైన పాస్ అయినట్టు తప్పుడు రిపోర్టు చేశారని, దాని కారణంగా ఫైనల్ లిస్టు పదకొండు అభ్యర్థుల పేర్లు రాలేదన్నారు. మెరిట్ సాధించినప్పటికీ యూనివర్సిటీ అధికారుల తప్పిదం కారణంగా పదకొండు మంది అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయారన్నారు. టీజీపీఎస్సీ చైర్మన్ జోక్యం చేసుకుని మెరిట్ సాధించిన వారికి అవకాశం ఇవ్వాలని కోరారు.
ఇటీవల విడుదల విడుదల చేసిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫలితాల్లో జరిగిన అన్యాయంపై ఇవాళ కమిషన్ కార్యాలయంలో అభ్యర్థులతో కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నిబంధన ఏంటంటే నోటిఫికేషన్కి ఇచ్చే ముందే బీఈడి పాస్ కావాలని చెప్పి ఒక నిబంధన ఉంది. మరి అర్హులైన అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. వన్ is to two result కూడా పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు వన్ is to one వచ్చింది. దాంట్లో కొద్ది మంది అభ్యర్థులు మిస్ అయినరు. మిస్ అయినని ఎందుకు అని ఎంక్వైరీ చేస్తే ఉస్మానియా యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు తప్పుడు నివేదిక ఇచ్చారు పొరపాటున. అంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాడు పాస్ అయితే ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు పాస్ అయిన తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం వలన ఈ యొక్క టీజీపీఎస్సి ఆ అభ్యర్థులను పక్కకు పెట్టి వేరే వారికి ఈరోజు సెలక్షన్ లిస్టు చోటు కల్పించింది. మరి దీనిపైన అభ్యర్థులు వెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీని అడిగితే మా తప్పిదమైంది, ఇది ఎవరికి మీరు చెప్పుకోకండి అని చెప్పి మళ్ళీ కూడా మెయిల్ పెట్టిండ్రు టీజీపీఎస్సి. కానీ వాటిని అవి పరిగణలోకి తీసుకోకుండా అభ్యర్థులు ఇచ్చిన కంప్లైంట్ కూడా ఇంతవరకు రెస్పాండ్ కాకుండా ఈరోజు టీజీపీఎస్సి వ్యవహరిస్తా ఉంది. అందుకే ఇవాళ బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో కూడా మేము ఒక కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అంటే యూనివర్సిటీ చేసిన తప్పిదం విద్యార్థులకు శాపంగా మారొద్దని చెప్పి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఇలాంటి తప్పిదాలు చేసే అభ్యర్థులకు నమ్మకం కలగకుండా ఆ రోజు చేసింది. ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అభ్యర్థులకు విద్యార్థులకు ఈరోజు నమ్మకం కలిగేలా వివరిస్తూ వస్తా ఉంది. ఈరోజు నోటిఫికేషన్ కూడా ఎన్నో నోటిఫికేషన్ ఇచ్చి వేలాది మంది ఉద్యోగులు ఉద్యోగులు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నది. కాబట్టి మళ్ళీ కూడా యూనివర్సిటీ చేసిన తప్పిదాలు ఈరోజు అభ్యర్థుల్లో తీవ్ర ఈరోజు వాళ్లకు అనుమానాలు కూడా రేకెత్తిస్తా ఉన్నాయి. నమ్మకం కోల్పోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. కాబట్టి ఇకనైనా టీజీపీఎస్సీ వెంటనే స్పందించి కమిషన్ చైర్మన్ గారు బుర్రా వెంకటేశం సార్ గారు స్పందించి వెంటనే అది వెరిఫై చేసి ఈ యొక్క జరిగిన అన్యాయాన్ని కూడా సరిదిద్ది ఏదైతే పదకొండు మంది అభ్యర్థులకు నష్టపోయారు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ గా, వాళ్ళంతా కూడా టాప్ ర్యాంక్ లో ఉన్నారండి. థర్డ్ ర్యాంక్ కానీ సిక్స్త్ ర్యాంక్ కానీ hundred one fifty two hundred top rank లో ఉన్నారు వాళ్ళంతా కూడా. వాళ్లకు అన్యాయాన్ని సరిదిద్దాలని చెప్పి మరొక్కసారి టీజీపీఎస్సీని మేము కోరుతా ఉన్నాం.